హలో అనిల్ కుమార్ గారు.
మన సత్యప్రకాష్ సార్ తోటే మాట్లాడుతున్నా.
అదే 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 చెప్తాండు, ఏమనకురా ఏదో తప్పు జరిగింది ఏమనకురా అని చెప్తా. నేను ఏదో అంటాను అనలే కదా మీతోని, మిమ్మల్ని ఏదో అంటా ఏదో చేస్తానంటే కదా, మీరే అన్ని మేము ఏదో దూరమైనట్టు మీరు అన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు కదా అనిల్ కుమార్ గారు.
అట్లా అలాంటిది ఏం లేదన్నా, మీతోటి నాకు సదభిప్రాయం ఉండే చోటే చెప్తున్నా.
నాతో సదభిప్రాయం అంటే నేను మంచిగానే ఉన్నా కదా.
మాట వాస్తవమే. అది నేను ఫీజు అయితే కట్టుకున్నా, సర్టిఫికేట్ తెచ్చుకున్నా అన్న, అది మాట వాస్తవం.
అదే పరీక్షలు రాయకుండా ఫీజు కట్టి తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నా.
మరి అంటే పరీక్షలు రాయలేదు అంటే అది కరెక్ట్ సర్టిఫికేట్ ఎక్కడ చెల్లుతుంది? పరీక్షలు రాసిండ్రా?
రాయలేదు.
మరి పరీక్షలు రాయలేదు, పరీక్షలు రాయలేదు, సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. చెప్పేది
కరెక్ట్ అన్న. అప్పుడు మా మామయ్య ఏం చేసిండంటే, నువ్వు జాబ్ చేస్తాను కదా ఆపరేటర్ గా, నువ్వు మళ్ళీ చేయాలంటే ఈ లోపు ఇక్కడ 1 సిట్టింగ్స్ ఉంటాయి, అక్కడ గుప్తా పెరియార్ యూనివర్సిటీ అని ఉంటది బాలసముద్రంలో.
ఓకే.
అక్కడ పోయి కట్టుకో, అక్కడ ఫీజు కట్టుకుంటూ అక్కడ వాళ్ళే పాస్ చేస్తారు, వాళ్ళే చేసి క్లియరెన్స్ చేస్తారా అంటే అట్లా పోయి 2 సెమ్ములకు గాను నేను 40 నుంచి 50 నుంచి 60కి ఆ మధ్యలో నేను ఫీజులు కట్టినా.
ఓకే, 50,000 కట్టిలా ఎంబీఏ?
అట్లా 50,000 అన్న.
వామ్మో, గంతనా?
2 4 మొత్తం 4 సెమ్ములకు, 4 సెమ్ములకు కలిపి.
50,000 కట్టి.
50,000 కట్టిన. అట్లా కట్టి నేను అక్కడికి నాకు తర్వాత నాకు 2 months back ఏమో నాకు సర్టిఫికేట్ వచ్చింది తీసుకుపోండి అని చెప్పిళ్ళు. సర్టిఫికేట్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకున్నా.
ఇప్పుడు
అది విషయం. తర్వాత నేను ఆన్లైన్ లో చెక్ చేసిన, ఆన్లైన్ లో చెక్ చేస్తే ఏంటంటే నా డీటెయిల్స్ వచ్చినాయి. ఏది వాళ్ళ యూనివర్సిటీ సంబంధించిన స్టూడెంట్ లాగిన్ ఉంటది కదా, ఆ స్టూడెంట్ లాగిన్ లో కొట్టి చూస్తే వచ్చినాయి కదా అని గట్లనే ఉన్నాయి నేను అప్పటి నుంచి ఇక. అది విషయం అన్నట్టు.
అంటే మీరు పరీక్షలు రాయకుండా ఆన్లైన్ లో కొడితే వస్తుందా?
వస్తున్నాయి డీటెయిల్స్ అని, నా పేరుతో సహా నా సర్టిఫికేట్ డీటెయిల్స్ సహా వస్తున్నాయి దానిలో.
ఇప్పుడు ఇది
అది అందుకనే నేను ఇక అది క్రాస్ చెక్ చేసుకున్నా.
అంతే. అంటే నేను ఇప్పుడు దాన్ని ఫేక్ సర్టిఫికేట్ అంటారా, ఒరిజినల్ సర్టిఫికేట్ అంటారా, మీరే చెప్పండి అనిల్ కుమార్.
ఇక అట్లా అంటే ఇక అది పరీక్ష రాలేదు వచ్చింది అని అంటే ఫేక్ సర్టిఫికేట్ అన్న.
అంటే మీరైతే పరీక్ష రాయలే కదా?
రాయలేదు.
ఇప్పుడు ఉన్నాయండి ఇప్పుడు ఈ యూనివర్సిటీలు ఉన్నాయా ఇప్పుడు ఇవి?
ఉన్నాయి అన్న, ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పుడు ఇది అంటే ఎంబీఏ, మనకు ఎంబీఏ కాదు కానీ ఏదైనా పీజీ అయితేనే మనం ఉద్యోగానికి అప్లై చేయవచ్చు కావచ్చు. ఎందుకంటే మా మిసెస్ 28 years old, నాకు ఇద్దరు పిల్లలు.
అన్న అన్న.
అయితే మనకు కూడా ఒక సర్టిఫికేట్ అవసరం ఉన్నది వాస్తవానికి, కానీ మన దొరకమా మరి మనం?
ఇక అది ఇక ప్రస్తుతానికి అయితే వాళ్ళు అయితే చేస్తున్నారు అన్న. మరి అది ఎట్లా చేస్తా లేదనే తెలుస్తలేదు మాకు. ఇప్పుడు ఆ కొండమురళి పక్క పొంటి ఆ గల్లీలో ఉన్నదని చెప్తలేనా, అక్కడికి మార్చిల్లు వాళ్ళు యూనివర్సిటీ. ఇది వరకు ఇక్కడ కళామందిర్ కట్టిల్లు కదా, ఇప్పుడు అది కళానికేతనో ఏదో మందిర్ కట్టిల్లు కదా బాలసముద్రంలో, ఆ ప్లేస్ లో ఉండే పైన.
ఇప్పుడు అది అటు షిఫ్ట్ అయింది, అక్కడ ఉన్నట్టుగా తెలుసు అది.
అంటే ఇప్పుడు మన స్టేట్లో ఇప్పుడు మీది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్లోనే కదా మీరు చేసేది ఉద్యోగం?
అవును అవును.
సెంట్రల్ కాదు కదా?
కాదు.
మరి స్టేట్లా ఇప్పుడు
ఎన్హెచ్ఎం కింద అన్న. ఎన్హెచ్ఎం కింద అన్న.
నేషనల్ హెల్త్ మిషన్ అంటే మీకు దీనికి జీతం ఎవరు ఇస్తారు? అంటే సెంట్రల్ గవర్నమెంటా?
Central government.
Central government జీతం ఇస్తుంది కానీ రిక్రూట్ ఎవరు చేసారు మిమ్మల్ని?
మమ్మల్ని ఇక్కడ మన district collector, district selection committee collector చేసింది.
కలెక్టర్ చేసిండ్రు. మరి అంటే వాళ్ళు ఇప్పుడు ఈ దొంగ సర్టిఫికేట్లను ఎట్లా యాక్సెప్ట్ చేసిండ్రండి మీది కలెక్టర్? అంటే వాళ్ళు చూడరా? ఎందుకంటే ఇప్పుడు మనం రేపు పొద్దున సర్టిఫికేట్ మనమే తీసుకున్నాం అనుకో, నా భార్య కోసమే నేను తీసుకున్నా, ఏదైనా ఉద్యోగం కోసం పెడితే వాళ్ళు స్క్రూటినీ చేస్తారుగా, దొరికిపోమా?
స్క్రూటినీ చేసిల్లు.
దొరకలే మీరు.
స్క్రూటినీ చేసి అది మన అదర్ స్టేట్ అయినా కూడా కన్సిడర్ చేసిల్లు. ప్లస్ అప్పటికి మనకు 5 years experience ఉన్నది.
మనకు కాదు, మీకు.
ఏది మనము జబార్ డాటా ఎంట్రీ నాకు.
మరి మనకంటే నాకే ఉన్నది.
జబార్ డాటా <laughs> లేదన్న, నాకు జబార్ డాటా ఎంట్రీ ఆపరేటర్ గా ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి.
ఇప్పుడు మీరు ఏంటిది, మీరు ఎంజిఎంలో ఏంటిది మీరు?
డిఐసి మేనేజర్ అన్న, మన ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ కి.
అంటే డిఐసి అంటే నాకు దానికి అంటే నాకు కొంత ఐడియా లేదు.
District early intervention centre. District early intervention centre.
అచ్చా అచ్చా అచ్చా. దానికి మీరు ఏంటిది?
మేనేజర్ ఇక్కడ.
మేనేజరా? మీ మీద బాగా వస్తున్నాయి కంప్లైంట్లు, మీరు బాగా చాలా మందిని ఇబ్బంది పెడతారని చెప్పేసి వస్తుంది. డిఎంఎడ్హెచ్ఓలు సూపరింటెండెంట్
పని చేస్తే ఇబ్బంది పెడుతున్నానే, పని చేస్తున్నా కాబట్టి ఇబ్బంది వస్తుంది నాకు. పని చేయొద్దు అని అంటే ఇబ్బంది రాదట వాళ్ళతో.
అంతేనా? మీరు బాగా పని చేస్తున్నారా?
పని చేస్తున్నా అంటే ఇబ్బంది వస్తుంది వాళ్ళను టైంకి రండి అని అడగడము, అట్లాంటివి అడగడం ఒక్కొక్కరికి ఇబ్బందులు అవుతున్నాయి. టైం టు టైం రిపోర్ట్స్ పంపించడం, రిపోర్ట్స్ అడిగితే రిపోర్ట్స్ ఇవ్వమనడం, అవి చేయడం, మనం టైం టు టైం అవి చేసినాం కాబట్టి.
అంటే మొత్తం మీరు రిపోర్ట్స్ గిపోర్ట్స్ అన్ని మీరేనా? ఇక మీరే బాస్ అక్కడ?
ఇక్కడ కన్సల్టేషన్ అంతా మాకు డిఐఓ బాస్ ఉంటాడు.
డిఐఓ ఎవరండి ఇప్పుడు?
District immunisation officer.
ఎవరు? హన్మకొండనా వరంగల్? మీది హన్మకొండనా వరంగల్?
వరంగల్.
వరంగల్ ఎవరున్నారు అక్కడ దాంట్లో?
Doctor Prakash sir.
Doctor Prakash.
అట్లా ఆయనకు అడిగినప్పుడు రిపోర్ట్ సబ్మిట్ చేయడం, ఇన్ టైంలో స్టేట్ కి సబ్మిట్ చేయడం, అవి మనం ఇక టైం టు టైం చేస్తుంటాం.
ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు ఇక. ఇప్పుడు నీది దొంగ సర్టిఫికేట్ అని డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు వాట్సాప్ కాలే చేసినావు, డైరెక్ట్ కాల్ కాదు ఇది, వాట్సాప్ కాలే. అందుకనే వాట్సాప్ కాల్లో మాట్లాడినా, నీకు ఎందుకు ఇబ్బంది.
అవునన్న.
ఇప్పుడు ఏం చేద్దాం మరి ఇప్పుడు?
అన్న అది ఏంటంటే నేనైతే
తొందర, నాకు టైం లేదు, తొందరగా చెప్తే తొందర ఫోన్ కంప్లీట్ చేసి పడేస్తా.
అన్న ఏం యాక్షన్ అయితే తీసుకోవద్దన్న. ఏం యాక్షన్ అయితే తీసుకోవద్దు.
ఎందుకు?
మీ తమ్ముడిని అనుకోండి.
మా తమ్ముడైతే కంపల్సరీ మెడల్ మంచి పరీక్ష రాయిస్తా, మా కొడుకు అయితే తన్ని రాయిస్తా, పరీక్షలు రాయించి సర్టిఫికేట్ తీసుకోవాలి.
రాయిస్తా కానీ అది మీరు చెప్పింది కరెక్టే, కానీ అది జరిగిపోయింది. నేను బుద్ధిగా పని చేసుకుంటానా, నా పని నేను చేసుకుంటానా.
ఇప్పుడు డైక్ ఏంటిది నువ్వు? డైక్ ఏంటిది? డైక్ లో ఏంటిది నువ్వు?
మేనేజర్ అన్న దానికి.
డైక్ మేనేజర్. ఎంత జీతం? ఎంత జీతం ఎంత ఉంటుంది?
39,000 అన్న.
39,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? దాంట్లో 40, 40%.
పర్సెంటేజ్.
అదే 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 40% రాష్ట్ర ప్రభుత్వం. అంటే రేవంత్ రెడ్డి 40 రూపాయలు ఇస్తే 60 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నరేంద్ర మోడీ.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అవునా?
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి ఇక చెప్పు, ఇక టైం లేదు నాకు.
అన్న వదిలిపెట్టండి, చూసి చూడనట్టుగా పోండి అన్న.
నేను చూసి చూడనట్టు ఎందుకు పోవాలి?
ఈ విషయంలో వదిలిపెట్టండి.
నేను చూసి చూడనట్టు ఎందుకు పోవాలి?
అనుకోండి.
ఎందుకు పోవాలి నేను చూసి చూడనట్టు? నీ కారు ఏం కారు?
ఎందుకంటే ఇక
నీ కారు ఏం కారు?
ఏమన్నా కారే లేదన్నా.
లేదా?
ఏ లేదు లేదు, గంత స్థాయి లేదన్న, ఇంకా అప్పులే ఉన్నాయి.
అప్పులా? ఎందుకు నీకు మంచిగా జీతం వస్తుంది, ఎందుకు అప్పులు? మన మందు అలవాటు, పత్తలాట అలవాటు ఏమన్నా ఉన్నదా నీకు?
మందు తాగే అలవాటు ఉన్నా కానీ పత్తలాడే అలవాటు లేదు.
అంటే మందుకే కొడతానే పైసలని?
మందుకు లేదన్నా, కొంచెము అప్పుడు నాన్న ఆరోగ్యం బాగుండలే, అమ్మ ఆరోగ్యం బాగుండకపోతే కొన్ని అప్పులు అయినాయి.
ఇప్పుడు మా నాన్న
ఒకటి ఇంటికి సంబంధించిన
మా నాన్నకు కూడా మంచిగా లేదు కానీ ఆరోగ్యం.
అదే ఇక అట్లా పర్సనల్ లోన్.
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇది ఇక సత్యప్రకాష్ సార్ చెప్పిండు కదన్న.
ఇక సత్యప్రకాష్ సార్ చెప్తే ఆయన నీకు బాగా దగ్గర పరిచయమే లేదు, ఆయన రిఫరెన్స్ వాడతాను, నువ్వు బాగా టాలెంట్ ఉన్నది నీకు.
ఇన్వాల్వ్ కాడు. పరిచయం లేదు, వాళ్ళ సొంత ఫ్రెండ్ అన్న.
సొంత ఫ్రెండ్ ఉంచుకున్న ఫ్రెండ్ ఉండే బ్రదర్, సొంత ఫ్రెండ్ ఉంచుకున్న ఫ్రెండ్ ఉండే ఫ్రెండ్ అను.
అదే అదే ఆ ఫ్రెండ్ సత్యప్రకాష్ సారు మేము అక్కడిక్కడ కలుస్తాం కాబట్టి, కలిసినాం కాబట్టి.
సర్టిఫికేట్
సునీత మేడం
మర్చిపోయినా. ఇప్పుడు మనకు కావాలంటే దొరుకుతుందా సర్టిఫికేట్? దొరుకుతుందా? ఎంబీఏ వద్దు నాకు.
ఇప్పుడైతే మరి వాళ్ళు ఒకసారి నేను అడిగి పోయి తెలుసుకోవాలి, వాళ్ళు ఉన్నారా లేదా అక్కడ షాప్. ఇప్పుడు వాళ్ళ ఆఫీస్ అక్కడ ఉన్నదన్న కదా.
మరి మళ్ళీ నీ లెక్కనే మళ్ళీ పరీక్షలు రాసుడు అవి ఇవి అంటే మనకు కాదు.
<laughs> అది మాట్లాడతా, నాకు తెలుసుకునే ప్రయత్నం చేస్తా. ఇంత ముందు కంటే ఇది వరకు ఇష్యూస్ అయినాయి, ఇష్యూస్ అయిన వాళ్ళు మరి చేస్తున్నారా లేదా అనే విషయం తెలియదు ఇంతవరకు కూడా.
నీది కొంచెం హైఫై మెయింటెనెన్స్ ఉన్నది, హైఫై మెయింటెనెన్స్ తగ్గించుకోవాలి నువ్వు. అంటే నీ ఇష్టం కానీ నువ్వు జీతంతో చేస్తే తప్పేం లేదు, కానీ జీతంతో చేస్తానంటైతే నాకు అనిపించలేదు.
అర్థం కాలే అన్న.
కొంచెం మెయింటెనెన్స్ అంటే మనకు వచ్చే జీతం తక్కువ, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది అంటే మరి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానా, నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాను అనుకో, 5 లక్షలు ఖర్చు పెడితే 4 లక్షలు ఎవరికైనా టోప్ పెట్టాల్సిందే.
అవును, అంతే.
అంతే కదా? కానీ నువ్వు చేసింది అయితే చాలా తప్పు బ్రదర్. నువ్వు చేసింది అయితే చాలా తప్పు.
వచ్చేది 37, అదే అన్న, కటింగ్ పోయేది వచ్చేది 37,000 అన్న. 37,000ల్లో మొత్తం దగ్గర దగ్గర 30,000 దాకా నా ఈఎంఐలు, గోల్డ్ లోను, పర్సనల్ లోన్కే పోతున్నది.
ఎందుకంతగానో
8,500.
నీకు ఇచ్చిన కలెక్టర్ ఎవరు? నీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు ఉన్న కలెక్టర్ ఎవరు?
ఆమ్రపాలి మేడం.
అమరపాల్ మేడమా? ఇప్పుడు ఎవరున్నారు కలెక్టర్ మీకు వరంగల్ జిల్లా?
సత్యశారద మేడం.
ఏం పేరు?
సత్యశారద మేడం.
ఇక మంచిగా ఇంట్లో రాదు, ఇక చాలు, ఇక చేసిన కాడికి ఉద్యోగం కంప్లైంట్ చేద్దాం.
వద్దే,
నవ్వుతావు, నీకు నవ్వు అనిపిస్తుందానే నీకు? నన్ను ఎప్పుడైనా డైరెక్ట్ చూసినావా? నన్ను ఎప్పుడైనా డైరెక్ట్ చూసినావా? ఇట్లనే వీడియోలలో చూసుడేనా?
చూసిన ఆఫీస్ కి 2-3 సార్లు వచ్చినప్పుడు చూసిన.
అంతేనా? ఒక విషయం చెప్తే నీకు నేను, నువ్వు మంచిగా ఇంటికాడనే ఉండిగా, ఇక నీకు ఎందుకంటే రెస్ట్ తీసుకో ఇక ఇంటికాడ తప్పదు. ఎందుకంటే ఈ నరేంద్ర మోడీ పైసలు వేస్ట్ అవుతానే అంటే కొంచెం ఇట్లా రక్తం సలసల అంటుంది. లాస్ట్కు రేవంత్ రెడ్డి పైసలు కూడా ఇంట్లో కావు కదా, మా పైసలేనే. ఒక దొంగ సర్టిఫికేట్ నీది, దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని నువ్వు ఉద్యోగంలో చేరుడిందా నాకు అర్థం కాదు. దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని చెప్పేది నువ్వే, నువ్వు దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని ఉద్యోగంలో చేరుడు ఏంది చెప్పు ఇక నాకు మంచిగా. ఎక్కడ ఉండదు అనే కొంచెం అన్నా సిగ్గు అనిపించదా అనే మీకు? నువ్వు నాకు ఒక్క మాట చెప్పు, నీతో నేను ఫ్రీగానే మాట్లాడుతున్నా, కొంచెం అన్నా సిగ్గు చీమునెత్తురు ఇజ్జది మానం ఏమైనా ఉంటుందా మీకు? అసలు అర్థం కాదు. ఎందుకే ఈ దందాలు? ఎవడా నీ స్క్రూటినీ చేసేటోడు? ఎవడా స్క్రూటినీ చేసే ఆఫీసర్లు? దమాకున్నదానే? ఒక్కొక్కరు పిల్లలు మంచిగా చదువుకొని ర్యాంకులు వచ్చి మన డిస్టింక్షన్లు ఉండి ఉద్యోగం లేక సంకనాకిపోతాం మేము ఇక్కడ. నేను కూడా ఒక నిరుద్యోగినే. మరి ఇది ఎంతవరకు కరెక్టే? ఎంతవరకు కరెక్ట్ చెప్పు? దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని మీరు ఇక మొత్తం హంగామనా?
హంగామా ఏం లేదన్న.
హంగామా ఏంటిది అయ్యా? నువ్వు ఏం మేనేజరు, నీ కథ ఏంది? ఎవడా నీకు ఉద్యోగాలు ఇచ్చేటోడు ఎవడు అసలు నాకు అర్థం కాదు. ఇది ఎక్కడి పద్ధత? ఎక్కడున్నదే మన ప్రజాస్వామ్యం అసలు? ఈ రాజ్యాంగం అంటారు, ఈ ఎందుకు ఇక చదువుకునేందుకే అందరం అస్సాం నుంచి వెళ్ళి సర్టిఫికేట్లు కొనుక్కుంటే ఉద్యోగాలు వస్తాయన్నాక చదువుకునేందుకు చెప్పిగా? మా మిస్సెస్కు సర్టిఫికేట్లు అవసరం లేదా, ఆమె పాస్ అయింది, డిగ్రీ పాస్ అయింది, ఇక అవసరం లేదు సర్టిఫికేట్లు. మా మిస్సెస్ నా వయసే ఉంటుంది, 44 సంవత్సరాలు ఉంటుంది. మాకు ఉద్యోగాలు రావు, మాకు ఎలిజిబిలిటీ లేదు ఉద్యోగాలకు. అర్థమైందా? కానీ కరెక్ట్ కాదు కదా నువ్వు చేసింది, కరెక్ట్ అనిపిస్తుందా?
కరెక్ట్ కాదన్న,
తప్పైంది కదా.
తప్పైంది.
మరి తప్పైందని ఎవరు చెప్తావు నువ్వు ఇప్పుడు? కొత్త కలెక్టర్ చెప్తావా, ఎవరు చెప్తావు?
ఇప్పుడు ఎవరికి చెప్పే పరిస్థితి లేదన్న.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
కొత్తవాడ అన్న, ఆటోనగర్ కొత్తవాడ.
సొంతిల్లా?
సొంతిల్లు అన్న.
కరెక్ట్ కాదు కదా. నువ్వేంటిదే DM&HOలను శాసించే స్థాయికి పోయినావు నువ్వు అనిల్ కుమారు. నీ మీద ఎంతమంది కంప్లైంట్లే? 50 కంప్లైంట్లు. నువ్వు ఒట్టిగానే దొరుకుతావు. ఏమైనా పెద్ద నువ్వు పెద్ద తెలివిగలను అనుకొని పోటుగాను అనుకొని నాకు కాల్ చేసినావానే? నిన్ను దొరకబట్టుడు నాకు పెద్ద పని.
అవునా?
ఎందుకు కూడా చేస్తానా? ఈడు మంచోడు, వాడు మంచోడు, వాడిని వదిలిపెట్టు, వీడిని వదిలిపెట్టు, ఏంటిదే నువ్వు మెడికల్ శాఖలో నువ్వు వాని వీని కాపాడే స్థాయి అనేది దొంగలను.
కాదన్న.
అమ్మా నువ్వెందుకు? నీకు అవసరం ఏమున్నది? నిన్ను ఎవడు కాపాడతాడు ఇప్పుడు? నిన్ను ఎవడు కాపాడతాడా?
అవునన్న,
నిన్ను ఎవరు కాపాడతాడు ఇప్పుడు? కరెక్ట్ కాదు కదా ఇది, కరెక్టా?
కాదన్న.
అర్థమైందా నీకు? నువ్వు చేసేది నువ్వు పెట్టుకున్న మార్చుకుంటు కాదయ్యా, నువ్వు దొంగ సర్టిఫికేట్. నువ్వేం చేయాలి? నువ్వు నీకు నువ్వు రిజైన్ చేయడం అనేది ఇప్పుడున్న తక్షణ కర్తవ్యమే. ఇది కరెక్ట్ కాదు కదా. ఇసోంటి నియసోంటి మూర్ఖులు చాలా మంది ఇంకేరుతా. ఒక్క వైద్య శాఖ కాదు, ఇంకా వేరే శాఖలలో కూడా నీ దొంగ సర్టిఫికెట్లు అన్నీ ఏరుతా, ఏరి పడతా. అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
తెలుస్తుంది ఇక నీకు, నీకు తెలుస్తుందా? సాయంత్రం వరకు నీకు తెలుస్తుంది. అర్థమైందా?
వద్దన్న, వద్దు, అట్లాంటి
వద్దు కాదయ్యా, వద్దేంటిది? నా వృత్తి ఏంటిదే? నీతో నాకు చుట్టమా దోస్తానా? నువ్వు ఫైర్ అవులు, నువ్వు ఇప్పుడు మీ డిఎంహెచ్ఓ కోసమే ఫైర్ అవులు 20-30 మంది చేసిర్రు గట్టోళ్ళు. నా వృత్తి నేను చేసుకుంటా పోతానా? నేను చేసిన తప్ప?
అవును.
నేను చేసిన తప్పనే?
కాదు, కాదన్న.
నువ్వు ఎట్లయినా మేనేజర్ ఎన్ని రోజుల కాంచెలు జీతం తీసుకుంటావు ఇట్లా దొంగ సర్టిఫికేట్ పెట్టి? ఎన్ని రోజులు అవుతుంది నువ్వు సర్టిఫికేట్ పెట్టి?
2018 అన్న.
2018 నుంచి ఇప్పటి వరకు నువ్వు తీసుకున్న ప్రతి జీతం కూడా దొంగ సర్టిఫికేట్ పెట్టి తీసుకున్నదే తెలుసా?
అవును.
మరి ఇక వెళ్తుంది ఇక. పోయి కూర్చో ఇక, ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఆడికిడికి పోయి కూర్చో ఇక.
వదిలిపెట్టండి అన్న, తప్పైంది.
వదిలిపెడతా.
ఇంకోసారి ఇది రిపీట్ జరగకుండా చూసుకుంటది అన్న.
ఏంటి రిపీట్ కాకుండా? ఇంకా దొంగ సర్టిఫికేట్ నువ్వు తయారు చేస్తావు, అది రిపీట్ కాకుండా ఇంకేమున్నాయి? పిహెచ్డి సర్టిఫికేట్ దొంగ తీసుకుంటావా ఇక నెక్స్ట్?
లేదా.
మరి ఇంకా రిపీట్ అయ్యేది ఏముంటుందా?
మళ్ళీ అసలు తెలిసి చేస్తాం.
రిపీట్ అయ్యేది ఏంటిది brother? Okay right, bye, good bye.
సరే అన్న.
మళ్ళా మనకు నాకు తెలిసి మళ్ళీ మనం మాట్లాడుకునేది ఉండదు. నా ఇల్లు దొరకబట్టుకొని వద్దామనే ఆలోచన కూడా పెట్టుకోకు. ఎటువంటి ప్రయోగాలు నా మీద చేయకు. ఇంకొకరితో కాల్ కూడా చేయించకు నాకు. Okay bye.
కరెక్టే కానీ అది మీరే చూడండి అన్న.
బాయ్, ఉంటా. మనం పెట్టుకున్న దొంగ సర్టిఫికెట్లకు మళ్ళీ దందాలు మనవి. మన ఆధిపత్యం చెలాయించుడు వాళ్ళ మీద వీళ్ళ మీద. మనం పెట్టుకునే దొంగ సర్టిఫికెట్లే
అన్న.
అన్న వస్తాయి, ఒకటనుకొకటి అన్న వస్తాయి. నన్ను అవుతా అంటే బ్రహ్మానందం అనుకున్నావా, కామెడీ అనుకున్నావా? అన్నీ ఉంటాయి. పద్ధతి అన్న, ఇది పద్ధతి కాదు కదా. అవి ఏం వెరిఫై చేస్తారో అధికారులకే తెలవాలి. ఓకే, ఉంటా, బాయ్.
సరే అన్న.
ఇది మిత్రులారా, మొత్తానికైతే దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని పరీక్షలు రాయకుండా సర్టిఫికేట్ తెచ్చుకొని ఇగో మేనేజర్ అయిన డైక్ మేనేజర్ అట, ఎంజిఎంలో పనిచేస్తూ ఉన్నాడు. సో అది ఎన్హెచ్ఎం ప్రోగ్రామేనట. మరి ఖచ్చితంగా ఈ యొక్క అనిల్ కుమార్ మీదనే కాదు, ఇట్లా దొంగ సర్టిఫికేట్లు పెట్టుకున్న ఇంకా చాలా మంది ఉన్నారు దీంట్లో. సో వీళ్ళ మీద కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. లేకపోతే చాలా ప్రాబ్లం. చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది ఇవాళ? చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఎంతోమంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మళ్ళీ ఈయన చాలా ఆయన కథలు కూడా మరి చాలా ఎక్కువ ఉన్నాయట. కాబట్టి ఖచ్చితంగా దీని మీద వరంగల్ పోలీస్ కమిషనర్ గారు ఇమీడియట్లీ విచారణ జరిపి ఆయనను అదుపులోకి తీసుకొని ఆయన నాలుగు తలిగిస్తేనే ఈ విషయాలన్నీ కూడా బయటికి వస్తాయి. అలాగే తక్షణమే ఆయనను ఏం చేయాలంటే సర్వీస్లోకి వెళ్ళి తీసేయాలి. ఫస్ట్ సర్వీస్లోకి వెళ్ళి తీసేసి ఆయన మీద కంపల్సరీ పోలీస్ శాఖ కంపల్సరీ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. Thank you so much. జై హింద్, జై భారత్.